చాలా ఇంట్రెస్టింగ్ విషయం మీరు అందరు తెలుసుకోవాల్సింది. లింగాన్ని వీళ్ళు పగలగొట్టడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్లీ పురాతన దేవాలయాలు ఎక్కడ ఉన్నా కూడా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపేటోళ్ళు మొత్తం ఇక్కడ ఇక్కడ అన్ని తవ్వకాలు కూడా జరిపేసి ఉన్నాయి. చాలా బరువు ఉంది గాయస్. మీకు ఎప్పుడైనా అవకాశం ఉండి పంకెన పలిమెల సైడ్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని. హాయ్ గాయస్, మనం Jayashankar Bhupalpally జిల్లాలో మహదేవపూర్ మండలం నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో పంకెన పలిమల ఉంటుంది. ఆ పంకెనకి రోడ్డుకి కొంచెం లెఫ్ట్ సైడ్లో మనకి పదకొండవ శతాబ్దానికి సంబంధించిన విగ్రహాలు కనిపిస్తాయి మీకు. ఇక్కడ చూశారు కదా మీరు, చూడండి, ఇది పదకొండవ శతాబ్దానికి సంబంధించిన నంది. చూడండి, నంది నంది అండ్ వన్ మోర్ శివలింగం చూశారు కదా మీరు. ఇది పదకొండవ శతాబ్దానికి సంబంధించింది. అంటే కాకతీయుల కన్నా ముందున్న చాళుక్యుల కాలం నాటి విగ్రహాలు. ఇక్కడ వినాయకుడు, ఇక్కడ ఒక నాగులమ్మ, శివలింగము. ఈ ఈ లింగాన్ని వీళ్ళు పగలగొట్టడం జరిగింది. ఎందుకంటే యాక్చువల్లీ పురాతన దేవాలయాలు ఎక్కడ ఉన్నా కూడా గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపేటోళ్ళు మొత్తం ఇక్కడ ఇక్కడ అన్ని తవ్వకాలు కూడా జరిపేసి ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఊరోళ్ళు కొంత ఈ వీటికి ఒక దేవాలయాలు నిర్మించాలని చెప్పేసి వీళ్ళు ఇక్కడ తవ్వడం జరిగింది. ఇలా తవ్వడం జరిగింది చూడండి, ఇలా తవ్వారు. అంటే ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మించాలని చెప్పేసి తవ్వారు. ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను. ఇక్కడ కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం నాటి ఫాజల్ ఒకటి కనబడింది నాకు. చాలా ఇంట్రెస్టింగ్ విషయం మీరు అందరు తెలుసుకోవాల్సింది. కొన్ని వేల కోట్ల సంవత్సరాలు అంటే డైనోసార్ సంబంధించిన ఆ టైంలో ఇది వుడ్ ఓ భూకంపాల వల్ల కానీ అట్లా ఏమి అట్లా వచ్చినప్పుడు ఏమైతుందంటే ఒక చెట్టు అనేది భూమి లోపలికి కలిసిపోయి దాని తర్వాత దాని మీద నది ప్రవహించి అది దాంట్లో ఉన్న భూమిలో ఉన్న ఖనిజాలు ఈ వుడ్ తీసుకొని ఇది స్టోన్గా మారుతుంది. ఈ స్టోన్గా మారడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు, వేల సంవత్సరాలు పడుతుంది. చాలా బరువు ఉంది గాయస్, చూశారు కదా మీరు. ఇది వుడ్ ఫాజిల్ అని సంప తెలియడానికి మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ కనబడుతుంది.
చూడండి, ప్రాపర్ వుడ్. ఇలాంటిది మీరు ఇట్లా మహారాష్ట్రకి పోతే దీని దగ్గరలో మేడిగడ్డ ప్రాజెక్ట్ దాటిన తర్వాత వడదం ఫజిల్ పార్క్ అని ఉంటుంది. అక్కడ ఇలాంటి మీకు చూడటానికి సపరేట్ మహారాష్ట్ర పార్క్ అనేది ఒకటి పెట్టింది. సో దీన్ని ఈ ప్లేస్లో కూడా పురా అంటే శిలాజాలకు సంబంధించిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీరు అక్కడ అక్కడ చూశారు కదా, అక్కడ చూడండి ఆ హనుమంతుడు వీళ్ళు తయారు చేసి పెట్టింది. దాని ముందున్నది అంటే కొన్ని విగ్రహాలు ధ్వంసం చేసిన పిల్లర్లు లాంటి రెండు విగ్రహాలు ఉన్నాయి అక్కడ. అంతేకాకుండా మీరు ఈ ఆపోజిట్ సైడ్లో మీ సరౌండింగ్ మొత్తంలో చెక్ చేయడం జరిగింది. సరౌండింగ్ మొత్తంలో మేము చెక్ చేసినప్పుడు మాకు కొన్ని కొన్ని అక్కడక్కడ రాళ్ళు గడ్డలు కనబడ్డాయి. సో then ఆ విగ్రహాలు ఇక్కడ ఈ విగ్రహాలన్నీ దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడైనా అయి ఉండాలి, లేకపోతే ఈ గడ్డలోనే భూమిలోనే దేవాలయానికి సంబంధించిన రాళ్ళు కానీ అవి కానీ ఉండి ఉండాలి. మొత్తం టోటల్ పదకొండవ శతాబ్దానికి సంబంధించింది. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను, చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. మన కుటుంబంలో మన తాతలు మనవాళ్ళు అంటే మన తాతల తాతల తాతలు గురించి మనం ఏ విధంగా తెలుసుకుంటామో ఇలానే మన చరిత్ర గురించి మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈరోజు మనము అన్నం తింటున్నాము లేకపోతే ఏదైనా పని చేసుకుంటున్నాము అని అంటే పురాతన నుంచి వచ్చిన వాటిని బట్టే మనం నడుస్తున్నాం. సో then చరిత్ర గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మీకు ఎప్పుడైనా అవకాశం ఉండి పంకెన పలిమెల సైడ్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని అంటే ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని సందర్శించుకోండి. అండ్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇలాంటి ఫజిల్కి సంబంధించిన ఏరియాని అభివృద్ధి చేసి మహారాష్ట్రలాగా మహారాష్ట్రలాగా కూడా మనం కూడా ఒక పార్క్ని చేయాలని కోరుకుంటున్నాను. ఈ ప్రాంతంలో కూడా ఫజిల్స్ చాలా ఉన్నాయంటే డైనోసార్కి సంబంధించిన ఆనవాళ్ళు కూడా పక్కా ఉండే ఉంటాయి. So then keep watching guys, మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియో చాలా చిన్నదైనా కూడా ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, వీలైతే మీ వాట్సాప్ స్టాటస్లో పెట్టి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మళ్ళీ మంచి వీడియో కలుస్తాను మీ ముందుకి. అప్పటి వరకు జై హింద్, జై భారత్.